వాయవ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారనే అంశాలను మా ప్రతినిధి జ్యోతి కిరణ్ అందించారు.
ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎలాంటి హెచ్చరికలు జారీ చేసిన అంశాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాద్, ఖమ్మం, సూర్యాపేట ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ అతి భారీ వర్షాలు కురిసే ఈ ఈ ఆరు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. అంతేకాకుండా ఏదైతే ఉత్తర, తూర్పు, పశ్చిమ, దక్షిణ తెలంగాణ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. మనం చూసుకున్నట్లయితే నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, నిజామాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, రంగారెడ్డి, నల్గొండ, నాగర్ కర్నూలు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ భారీ వర్షం కురిసే ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలను అయితే జారీ చేసింది. మిగతా ఏదైతే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి సిద్దిపేట, జనగామ, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ గట్టి జల్లులు పడే అవకాశం తెలిపింది. ఈరోజు హైదరాబాద్లో కూడా సాయంత్రం సమయంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షంతో పాటు గట్టి జల్లులు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్పిన పరిస్థితి. రేపు కనుక చూసుకున్నట్లయితే రేపు నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ అతి భారీ వర్షం కురిసే ఈ ఐదు జిల్లాలకు మాత్రం ఆరెంజ్ హెచ్చరికలను అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. అంతేకాకుండా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, వరంగల్, మహబూబాద్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ భారీ వర్షాలు కురిసే జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలను అయితే జారీ చేసింది. మిగతా సిద్దిపేట, జనగామ ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. అయితే ఎల్లుండి చూసుకున్నట్టయితే ఎల్లుండి ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, హన్మకొండ, జనగామ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలను అయితే వాతావరణ శాఖ అయితే జారీ చేసింది. మొత్తంగానైతే ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రోజు భారీ వర్షాలు నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. ఇంకా రేపైతే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఇప్పటికే ఇక్కడ అల్పపీడన ప్రభావంతో వారం పది రోజుల కింద భారీ వర్షాలు కురిసి ఇక్కడ తీవ్ర నష్టం వాటిల్లింది కాబట్టి రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఈ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులను వాతావరణ శాఖ అయితే అప్రమత్తం చేసింది. ఒకవేళ అతి భారీ వర్షాలు కురిస్తే అక్కడ ప్రజలు ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగా అక్కడ అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కూడా ఆ సూచించిన పరిస్థితి. మొత్తంగానైతే ఆ ఉరుములు మెరుపులు ఈదురుగాలితో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని కూడా వాతావరణ శాఖ సూచించింది. అయితే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది కాబట్టి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కురిసే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆ ఉరుములు మెరుపులతో పాటు పిడుగుపాట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిడుగుపాటుకు గురై మృత్యుపాత మృత్యువాత పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కురిసే సమయంలో జాగ్రత్తగా ఉండాలైతే వాతావరణ శాఖ సూచిస్తుంది. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.